తూర్పుగోదావరి జిల్లా నిడదవాలు ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ఎర్ర కాలువ వరద ముంపుకు గురైన తాళ్లపాలెం కంసలీపాలెం రావిమెట్ల తదితర గ్రామాల్లో బాధిత రైతుల కుటుంబాలను నిడదవలు నియోజకవర్గ నాయకులు శ్రీ కస్తూరి సత్యప్రసాద్ నాని పూర్తిగా నష్టపోయిన కవులు రైతులకు మరియు సన్నకారు రైతులకు అండగా నిలబడి ఐదు రూపాయల ఆర్థిక సహాయం చేశారు నమస్కారం ఇటీవల కురిసిన భారీ వర్షాలకి ఎర్రకాలు ఉధృతంగా ప్రవహించి మన నిడదవోలు మండలంలో అయినటువంటి కంసాలిపాలెం సింగవరం రావిమెట్ల తాళపాలెం తదితర గ్రామాలన్నింటి కూడా ఉన్న పంట పొలాలైతేనేవి అవసరాల్లో కూడా నీళ్లు మునిగి చాలా ఆస్తి నష్టం పంట నష్టం జరిగింది ఈరోజు నేను మొత్తం ఆ గ్రామాలన్నింటినీ కూడా పర్యటించి అక్కడ ఉన్న రైతులందరినీ కలిసి వాళ్ళకి ఈ సమస్య అసలు ఎందుకు వస్తుంది ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సమస్యతో వాళ్ళందరూ పోరాడుతున్నారు ఈ విషయాలన్నీ తెలుసుకోవడం జరిగింది ఈ రోజుని ఎర్రకాలం ముంపు అనేది దశాబ్దాలుగా పీడిస్తున్న సమస్య మనకి ఆ మూడు మండ ఆ మూడు గ్రామాలు నాలుగు గ్రామాల్లో ఎన్నో ప్రభుత్వాలు మారినా ఎంతమంది నాయకులు వచ్చినా ఎంతమంది మినిస్టర్లు వచ్చినా దాన్ని ఏదో ఒక టూరిజం స్పాట్గా ఒకసారి సందర్శించడం దానికి శాశ్వత పరిష్కారం కలిగిస్తానని చెప్పడం మళ్ళీ యధావిధిగా వరదలు వచ్చినప్పుడు మళ్ళీ నాలుగు బియ్యం ప్యాకెట్లు లేకపోతే ఇన్పుట్ సబ్సిడీ అని చెప్పేసి మొక్కుబడిగా చేతులు దుడుపుకోవడం జరుగుతుంది ఈ రోజు కాంసాలపాలెం గ్రామంలో చూస్తే కనుక మీరు అక్కడ ఉన్న యువకులందరూ కూడా ఎంతో ధైర్యంగా రాత్రి పగలు కూడా ఏటి గట్ల ఆ కూడా వాళ్ళు రాత్రి పగలు కాపాడుకుంటే ఊర్లోకి నీళ్ళు రాకుండా కూడా ఎంతో కూడా పరిరక్షించుకోవడం జరిగింది ఒక్కసారి ఆలోచించండి ఏదైనా ఒక గట్టు తెగి ఊర్లోకి వెళ్తే కంసాలపాలెం మొత్తం కూడా నీట మునిగిపోదు ప్రజలందరూ కూడా ప్రాణ పరిస్థితిలో ఉండాల్సిన పరిస్థితి అక్కడ దీనికి సమస్య ఈ సమస్యకి పరిష్కారం ఈ రోజున నిన్న మొన్న మినిస్టర్లు అందరూ వచ్చి కూడా చెల్లేరు అక్కడ ప్రజలందరికీ కూడా దానికి ఒక శాశ్వత పరిష్కారం చేస్తానని వాళ్ళందరూ కూడా చిత్తశుద్ధితో ఈ శా శాశ్వత పరిష్కారం ఏదైతే వాళ్ళు మాటిచ్చారో ఇచ్చారో వాళ్ళ మాట నిలబెట్టుకుని మనకి ఎర్రకాల ముంపు గురవుతున్న మన గ్రామాలన్నింటినీ కూడా ఆ ముంపు నుంచి కాపాడాలని చెప్పేసి మేము ఇప్పుడున్న ప్రభుత్వాన్ని ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను మీరు కనుక దీనికి శాశ్వత పరిష్కారం చేయకపోతే నేను నా ఎలక్షన్ మేనిఫెస్టోలో నా ఎలక్షన్ క్యాన్వసింగ్ టైంలో నేను రైతు సమస్యలు కూడా సమస్యల కోసం ఎంత దూరమైన వెళ్తానని చెప్పాను ఆ మాటకి కట్టుబడి ఉన్నాను నేను ఈ శాశ్వత పరిష్కారం కనుక దానికి సంబంధించిన పనులు మొదలవకపోయినా ఆ శాశ్వత పరిష్కారానికి సంబంధించి ఆ దిశగా ఈ ప్రభుత్వం అడుగులు వేయకపోయినా కానీ నేను ఈ ఎర్రకాల సమస్య మీద పోరాడి రైతుల పక్కన నిలబడి ఆ సమస్య పరిష్కారానికి నేను కృషి చేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను ఈ రోజున ఈ అవ అవ్వడం వల్ల ఈ రోజు కంసాల పాలం కానీ అక్కడ రైతులందరూ కూడా ఇన్సూరెన్స్ని కోల్పోవాల్సి వచ్చింది కొన్ని పొలాలు పొట్టల మీద ఉన్నాయి కొన్ని పొలాలు ఇప్పుడే ఊడ్చారు కొన్ని పొలాలు ఆకుమళ్ళ మీద ఉన్నాయి ఇదంతా కూడా ఎంతో భారీగా పంట నష్టం జరిగింది ఎకరాకి ఇంచుమించుగా పదిహేను వేల రూపాయలు సుమారు రైతులు పెట్టుబడి పెట్టడం జరిగింది ఇప్పుడు ఇచ్చే ఇన్పుట్ సబ్సిడీ ఆరు అని కొంతమంది ఇంకా దానికి క్లారిటీ లేదు సో పూర్తిగా పదిహేను వేల రూపాయలు కూడా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాల్సిందిగా ఈ గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం మేము అలాగే ఈ ఈకేవైసీ అన్నదాన్ని త్వరతరిగా కాలయాపన చేసి రైతుల యొక్క జీవితాలతో చెలగాటాలు ఆడుకోకుండా ఇమీడియట్ గా కేవైసీ పూర్తి చేసి వాళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్ పథకాన్ని అమలయ్యేలాగా చూడాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఇకపోతే ఈ రోజు నేను పర్యటించిన గ్రామాలన్నింటిలో కూడా కౌలు రైతులు అలాగే సన్నకారు రైతులు బాగా ఆర్థికంగా వెనుకబడి సర్వం కౌలు రైతులకు నేను ఒక్కొక్క రైతుకి ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం చేయడం జరిగింది అలాగే మన నిలు ఉన్న పారిశ్రామికవేత్తలు అలాగే పెద్ద పెద్ద పొలిటీషియన్స్ డాక్టర్లు రకరకాల వివిధ రంగాల్లో ఉన్న పెద్ద ప్రముఖులందరూ కూడా రైతులకు అండగా ఉండవలసిందిగా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను ఈ యొక్క సమస్యని నేను రాజకీయాల్లోకి వచ్చి పదిహేను సంవత్సరాలు అయినప్పుడు ప్రతి సంవత్సరం వెళ్ళటం అక్కడ ఒక ఫోటో తీయడం ఒక వీడియో చేయడం ఆ ఎరకాల దగ్గర ఈ ఎరకాల సమస్య మనం పరిష్కరించాలంటాం నేను ఏ ప్రభుత్వంలోని ఏ పదవి లేదు నాకు ఇప్పుడున్న పదవిలో ఉన్న వాళ్ళు కూడా దాన్ని చిత్తశుద్ధితో మీరు మళ్ళీ సంవత్సరం మళ్ళీ ఒక టూరిజం కింద మనం అక్కడ టూరిస్ట్ స్పాట్లో మనం విజిట్ చేయడం కాకుండా మీరు దీనికి శాశ్వత పరిష్కారం మీరు అన్న మాటలను చిత్తశుద్ధి నిలుపుకుంటారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం ఒకవేళ కనుక మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను రైతు సమస్యల కోసం ఎంత దూరం వెళ్ళి పోరాడుతాను ముఖ్యంగా నా నిడదోళ్ళ నియోజకవర్గంలో అందులో నా నిడదోళ్ళ మండలంలో ఏ రైతుకి సమస్య వచ్చినా వాళ్ళ వెనకాలే ఉంటానని వెన్నంటే ఉంటానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను జై హింద్